హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులకు ఊహించని శుభవార్త రావడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్లో ntr bharosa pathakam కింద పెన్షన్లు పొందుతున్న వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెన్షన్దారులు తమకు అనుకూలమైన చోటుకు పెన్షన్లు బదిలీ చేసుకునే సదుపాయాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. సచివాలయం ద్వారా ఈ సేవలు సులభంగా పొందవచ్చని స్పష్టం చేసింది. ఈ నిర్ణయం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్దారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ నగదును లబ్ధిదారులకు అందజేస్తుంది. ఒకవేళ ఆ రోజు సెలవు దినంగా ఉంటే ముందు నెల చివరిలోనే పంపిణీ జరిగేలా చర్యలు చేపడుతుంది. అయితే ఏప్రిల్ 1 గురువారం రావడంతో ఈసారి ఏప్రిల్ పెన్షన్ 1వ తేదీనే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్నాళ్ళు బదిలీ విధానం తీసుకురాకపోవడం వల్ల దూర ప్రాంతంలో నివసించే కొందరు పెన్షన్దారులకు ఇబ్బందులు తలెత్తాయి. అంటే 1వ తేదీ రాగానే వారు పెన్షన్ కోసం తమ ఇళ్లకు రావాల్సి వచ్చేది. వారు వేరే ఊళ్ళో ఉంటే పని కట్టుకుని పెన్షన్ కోసం రావాల్సి వచ్చేది. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ జర్నీకి చాలా ఖర్చు అవుతుంది. దానికి తోడు పనిచేసే చోట సెలవు కూడా తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల వారి పనికి కూడా ఇబ్బంది కలుగుతుంది. ప్రజల నుంచి పెన్షన్కి సంబంధించి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకున్నటువంటి ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించింది. వారి సౌలభ్యం కోసం పెన్షన్ బదిలీ సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. దీంతో ఇకపై లబ్ధిదారులు తమకు సమీపంలోని లేదా అనుకూలమైన సచివాలయంలో పెన్షన్ పొందే అవకాశం కల్పించారు. అంటే వారు వేరే జిల్లాల్లో పనిచేస్తూ ఉంటే అక్కడ తమ దగ్గరలో ఉన్న సచివాలయంకు వెళ్ళి పెన్షన్ తీసుకోవచ్చు. ఈ నిర్ణయం వృద్ధులు, వికలాంగులు, ఇతర అవసరమైన వారికి పెద్ద ఊరటనిచ్చే అంశంగా నిలిచింది. తాజా సమాచారం ప్రకారం ఈ బదిలీ ప్రక్రియను సులభతరం చేయడానికి సచివాలయ సిబ్బందికి ప్రత్యేక ఆదేశాలు జారీ అయ్యాయి. లబ్ధిదారులు తమ గుర్తింపు కార్డు, ఆధార్ వివరాలతో సచివాలయంకు వెళ్తే వారి అభ్యర్థన మేరకు పెన్షన్ బదిలీ జరుగుతుంది. ఈ మార్పుతో ప్రభుత్వ పెన్షన్ వ్యవస్థను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చే ప్రయత్నం చేస్తుంది.
గతంలో అనర్హులకు పెన్షన్ ఇవ్వడం వంటి సమస్యలను సరిదిద్దిన ప్రభుత్వం ఇప్పుడు లబ్ధిదారులకు అనుకూలత్వంపై దృష్టి సారించింది. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే 1వ తేదీ వచ్చేలోపు సచివాలయ ఉద్యోగులకు కాల్ చేసి కనుక్కోవచ్చు, లేదా సచివాలయానికి వెళ్ళి కూడా వివరాలు అడగవచ్చు. మొత్తంగా 1వ తేదీలోపు ఇలాంటి అంశాలను పరిష్కరించుకోవాలి. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి బదిలీ చేసుకునే ఆప్షన్ రావడం జరిగింది. ఏప్రిల్ 1వ తేదీ నుండి మీరు పెన్షన్లు ఎక్కడైతే బదిలీ చేసుకున్నారో అక్కడికే మీ పెన్షన్ అనేది తెచ్చిస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.